మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం జగ్గుతండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీని వీడి యాభై కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఇల్లందు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ బీఆర్ఎస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
మీరు మొత్తం లాజికల్ లాజికల్ మాట్లాడేటాడుగా.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం,
గణేశన్న జర ముందుకు రారా.
నాయకత్వం, హరిప్రియమ్మ గారి నాయకత్వం, హరిప్రియమ్మ గారి నాయకత్వం, హరిప్రియమ్మ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఒకసారి అందరం చేతులు పైకి లేపాలి. తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. భారత రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితి, జై తెలంగాణ.
హరి.
రైతులైతే యూరియా కట్టల కోసం ఏ రోజు లైన్లో నిలబడకుండానే మనకు అన్ని ఇంటి దగ్గరికే తీసుకొచ్చి అందించినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మరి అటువంటి కేసీఆర్ గారు రైతు బంధు మనకిస్తే ఆనాడు చాలా సంబరపడ్డాం. రైతు బంధు అనే మాట కూడా అసలు అటువంటిది ఒకటి ఉంటుంది అనేది కూడా, పెట్టుబడికి కూడా గవర్నమెంట్ ఇస్తుంది అనేది ఆ రోజు వరకు ఎవరికి తెలియదు. అట్లాంటి రైతు బంధుని మనకు పరిచయం చేసి రైతులకు పెట్టుబడి సాయం అందిస్తే అన్ని విధాలుగా బాగుంటుంది, రైతులు బాగుంటే మొత్తం రాష్ట్రం అంతటా బాగుంటుంది, దేశం అంతటా బాగుంటుంది అనేసి బాగా కోరుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఇప్పటికీ మేము ఎప్పుడన్నా వెళ్తే ముందు రైతుల గురించి అడుగుతారు, ఎలా ఉన్నారు, పంటలు బాగా పండుతున్నాయా, పంటల్ని సకాలంలో కొంటున్నారా లేదా.
ఎనిమిది వేలని పదివేలు చేస్తే ఇంకా సంబరపడ్డాం. అదే పదివేలని మేము ఒక్కసారిగా పదిహేను వేలు ఇచ్చేస్తామంటే నిజమేనేమో, కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు వీళ్ళు కూడా వచ్చి ఇస్తారేమో అనేసి నమ్మి మోసపోయినాం. కానీ తీరా చూస్తే పదిహేను వేలు మేము ఇవ్వలేము అనేసి చేతులు ఎత్తేశారు రేవంత్ రెడ్డి వాళ్ళ ప్రభుత్వం.